శ్రీమాత్రే నమః. కాకినాడ శ్రీపీఠం పరిపూర్ణానంద స్వామీజీ వారి ఆశ్రమంలో ఐశ్వర్యాంబిక సమేత సుందరేశ్వర స్వామి వారిని శరన్నాత్ర శరన్నవరాత్రులలో నాలుగవ రోజు వారాహి అమ్మవారికి అలంకరించారండి. ఈరోజు సాయంత్రం అమ్మవారికి హోమము, తర్వాత సౌభాగ్య వ్రతం నిర్వహించారు. ఈ సౌభాగ్య వ్రతానికి భక్తులమైన మమ్మల్ని అందరినీ సౌభాగ్య వ్రతానికి పసుపు, కుంకుమ, జాకెట్టు, గాజులు, పసుపు కొమ్ములు, తరువాత రక్షాబంధనం తాళ్ళు తీసుకుని రమ్మన్నారండి. అమ్మవారిని వాటితో అర్చన చేస్తున్నారు. శ్రీమాత్రే నమః.
మేము ఇప్పటిదాకా కూడా ఏం ఆలోచన చేయలేదు, ఇప్పటిదాకా కూడా ఏం ఆలోచన చేయలేదు. నేను ఒకటేనా జరిగిపోతుంది, కంగారు పడకండి. వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ విధానం ఉంటుంది. ఈరోజు రాత్రి కూర్చుందాంలే అన్నాను. ఇంకా రెండు మూడు రోజులు ఉందంతే. నాకు నమ్మకం ఏంటంటే ఆవిడ శక్తి ఉంది, చెయ్యాలని మనకు సంకల్పం ఉంది, కానీ శక్తి ఆవిడది. అందుకని అమ్మవారి శక్తిని అడగాలి. నేను ఎప్పుడు అమ్మ నేను ఇది చెయ్యాలనుకుంటే నువ్వు శక్తిని నువ్వు నేను చేస్తా. అందుకని నాకు అది ఇవ్వు, డబ్బు ఇవ్వు, లేకపోతే ఈ చీర ఇవ్వు, పసుపు ఇవ్వు, కుంకుమ ఇవ్వు, గాజులు ఇవ్వు, ఇవన్నీ మనం ఎందుకు అడుగు కూడా అడుక్కునే వాళ్ళగా. అమ్మని అడిగేటప్పుడు శక్తిని అడగాలి. శక్తి అన్నిటినీ నడిపిస్తుంది. అందుకే సర్వం శక్తిమయం జగత్ అంటారు. ఈ జగత్ అంతా శక్తితోనే నడుస్తుంది. కాబట్టి అమ్మవారిని మనం ఈరోజు వారాహిదేవిగా అలంకరించుకుని మనం దర్శించుకుని తరించాము. ఇప్పుడు మీ అందరికీ కూడా అమ్మవారికి సౌభాగ్యంతో అమ్మవారికి అర్చన జరుగుతూ ఉంది. వారాహి అమ్మవారికి, ఇక్కడ లలితా పరమేశ్వరికి, అలాగనే బగళాముఖి అమ్మవారికి, ముగ్గురికి కూడా ఈ సౌభాగ్య సమర్పణతో అర్చన జరుగుతుంది. మీ అందరికీ అష్టోత్తరం చెప్పిస్తారు. మీరు చెబుతూ అమ్మవారికి అర్చన జరిగిన తర్వాత సౌభాగ్య సమర్పణ చేద్దాం. శత్రుబాధ రోగబాధ నివారణ ద్వారా శ్రీ వారాహి దేవత దివ్య అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మహాశక్తి సంప్రాప్త్యర్థం సకల శత్రు పలాయనార్థం సకల రోగ నివారణార్థం సకల రుణ విముక్త్యర్థం శ్రీ వారాహి దేవత దివ్య అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం యథాశక్తి సౌభాగ్య సేవా సహిత పూజాం కరిష్యామహే.
ఓం వరాహవదనాయై నమః.
ఓం వరాహవదనాయ నమః.
ఓం వారాహ్యై నమః.
వారాహ్యై నమః.
ఓం వరరూపిణ్యై నమః.
ఓం వరరూపిణ్యై నమః.
ఓం క్రోడాననాయై నమః. ఓం ఘనస్థలసమోపేతాయై నమః.
ఘనస్థలసమోపేతాయై నమః.
ఓం కపిలాయై నమః.
కపిలాయై నమః.
ఓం
కారిణ్యై నమః.
ఓం భక్తోపద్రవనాశిన్యై నమః.
ఓం భక్తోపద్రాహిణ్యై నమః.
ఓం సగుణాయై నమః.
ఓం సగుణాయై నమః.
ఓం నిష్కలాయై నమః.
ఓం నిష్కలాయై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం నిత్యాయై నమః.
ఓం నిత్యాయై నమః.
ఓం విశ్వవశంకర్యై నమః.
ఓం విశ్వవశంకర్యై నమః.
ఓం మహారూపాయై నమః.
ఓం మహారూపాయై నమః.
ఓం మహేశ్వర్యై నమః.
ఓం మహేశ్వర్యై నమః.
ఓం మహ
ఓం విశ్వవ్యాపిన్యై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం పశూనాం అభయంకర్యై నమః.
ఓం పశూనాం అభయంకర్యై నమః.
ఓం కాళికాయై నమః.
ఓం కాళికాయై నమః.
ఓం భయదాయై నమః.
ఓం భయదాయై నమః.
ఓం బలిమాంసమహాప్రియాయై నమః.
ఓం బలిమాంసమహాప్రియాయై నమః.
ఓం జయభైరవ్యై నమః.
ఓం జయభైరవ్యై నమః.
ఓం కృష్ణాంగాయై నమః.
ఓం కృష్ణాంగాయై నమః.
ఓం పరమేశ్వరవల్లభాయై నమః.
ఓం పరమేశ్వరవల్లభాయై నమః.
ఓం సుధాయై నమః.
ఓం సుధాయై నమః.
ఓం స్తుత్యై నమః.
ఓం స్తుత్యై నమః.
ఓం సురేశాన్యై నమః.
ఓం సురేశాన్యై నమః.
ఓం బ్రహ్మాదివరదాయిన్యై నమః.
ఓం బ్రహ్మాదివరదాయై నమః.
ఓం వరాహదేహసంభూతాయై నమః.
ఓం వరాహదేహసంభూతాయై నమః.
ఓం శ్రోణీవారాణసే నమః.
ఓం శ్రోణీవారాణసే నమః.
ఓం క్రోధిన్యై నమః.
ఓం క్రోధిన్యై నమః.
ఓం నీలాస్యాయై నమః.
ఓం నీలాస్యాయై నమః.
ఓం శుభదాయై నమః.
ఓం శుభదాయై నమః.
ఓం అశుభవారిణ్యై నమః.
ఓం అశుభదాయిన్యై నమః.
ఓం శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం ఆస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం గతిస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం ప్రతిస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం
ఓం శత్రూణాం
కారిణ్యై నమః.
ముఖస్తంభనకారిణ్యై నమః.
ఓం శత్రూణాం జిహ్వాస్తంభిన్యై నమః.
ఓం శత్రూణాం జిహ్వాస్తంభిన్యై నమః.
ఓం శత్రూణాం నిగ్రహకారిణ్యై నమః.
ఓం శత్రూణాం నిగ్రహకారిణ్యై నమః.
ఓం శిష్టానుగ్రహకారిణ్యై నమః.
ఓం శిష్టానుగ్రహకారిణ్యై నమః.
ఓం సర్వశత్రుక్షయంకర్యై నమః.
ఓం సర్వశత్రుక్షయంకర్యై నమః.
ఓం సర్వశత్రుసాధనకారిణ్యై నమః.
ఓం సర్వశత్రుకాదనకారిణ్యై నమః.
ఓం సర్వశత్రువిద్వేషణకారిణ్యై నమః.
ఓం సర్వశత్రువిద్వేషణకారిణ్యై నమః.
ఓం భైరవీప్రియాయై నమః.
ఓం భైరవీప్రియాయై నమః.
ఓం మంత్రాత్మికాయై నమః.
ఓం మంత్రాత్మికాయై నమః.
ఓం యంత్రరూపాయై నమః.
ఓం యంత్రరూపాయై నమః.
ఓం తంత్రరూపిణ్యై నమః.
ఓం తంత్రరూపిణ్యై నమః.
ఓం పీఠాత్మికాయై నమః.
పీఠా ఓం పీఠాత్మికాయై నమః.
ఓం దేవదేవ్యై నమః.
ఓం దేవదేవ్యై నమః.
ఓం శ్రేయస్కర్యై నమః.
ఓం శ్రేయస్కర్యై నమః.
ఓం చింతితార్థప్రదాయిన్యై నమః.
ఓం చింతితార్థప్రదాయిన్యై నమః.
ఓం భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః.
ఓం భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః.
ఓం సంపత్ప్రదాయై నమః.
ఓం సంపత్ప్రదాయిన్యై నమః.
ఓం సౌఖ్యకారిణ్యై నమః.
ఓం సౌఖ్యకారిణ్యై నమః.
ఓం బాహువారాహ్యై నమః.
ఓం బాహువారాహ్యై నమః.
ఓం స్వప్నవారాహ్యై నమః.
ఓం స్వప్నవారాహ్యై నమః.
ఓం భగవత్యై నమః.
ఓం భగవత్యై నమః.
ఓం ఈశ్వర్యై నమః.
ఓం ఈశ్వర్యై నమః.
ఓం సర్వారాధ్యాయై నమః.
ఓం సర్వారాధ్యాయై నమః.
ఓం మహిషాసనాయై నమః.
ఓం ఈశాసనాయై నమః.
ఓం బృహద్వారాహ్యై నమః.
ఓం బృహద్వారాహ్యై నమః.
ఓం నమః త్రిపుర ఓం నమః త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగవాదిని నిత్యగ్నిండే హేరుండే వన్హివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే పురసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహావిద్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమది షష్ఠీశమది ఉడ్డీశమది చర్యానాథమది లోపాముద్రామది అగస్త్యమది కారతామది.
ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అనిమా సిద్ధే లఘిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశిత్వసిద్ధే వశిత్వసిద్ధే ప్రాకామ్యసిద్ధే భుక్తిసిద్ధే ఇచ్ఛా సర్వాశా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అరంగకుసుమే అరంగమేఖలే అరంగవదనే అరంగవదనాతురే అరంగరేఖే అరంగవేగిని అరంగాంకుశే అరంగవారిణి సర్వసంక్షోభన చక్రస్వామిని గుప్తతరయోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్తిపూరణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయయోగిని సర్వసిద్ధిప్రదే.